గాంధీ భవన్లో కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి మాట్లాడుతున్నారు. ఆ లైవ్ చూద్దాం.
మరి పదకొండవ తారీఖున పోలింగ్ ఉంది. అనుకోని పరిస్థితులలో కొంతకాల నిర్ణయంలో బై ఎలక్షన్ రావడం జరిగింది. బై ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఎన్నికలు పెట్టుతుంది కాబట్టి ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు పాల్గొనడం సహజంగా జరుగుతాయి, జరుగుతుంది. ఇదేం జనరల్ ఎలక్షన్ కాదు, ఇది బై ఎలక్షన్. ఇది కాంగ్రెస్ పార్టీగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారితో పాటు మరి రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో, ఖార్గే గారి నాయకత్వంలో ఈ యొక్క జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవాలని, గెలిపించుకోవాలని ఈ నియోజకవర్గ ప్రజలకు ప్రధానంగా ప్రధానంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇది చివరి దశలకు చేరుకుంది ఎన్నికలు. ఓటర్సు ఇక ఈ రోజు నుంచి మొదలు పెడితే రేపు ఎల్లుండి వరకు జూబ్లీహిల్స్ యొక్క ఓటర్సు ప్రజలందరూ కూడా వాళ్ళు ఓటు ఎవరికి వేయాలి అని ఒక ఆలోచన మొదలైనట్టే ఈ రోజు నుంచి.